హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము వీట్ బ్రెడ్తో శాండ్విచ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేనైతే ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అన్నీ సన్నగా తరిగేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇది టేస్ట్ కోసము మనము కొంచెం సాల్టు, కొంచెం కారము, కొంచెం చాట్ మసాలా అండి, కొంచెం జీలకర్ర పొడి, ఇవన్నీ వేసేసుకుని బాగా మెత్తగా కలుపుకోవాలండి. లాస్ట్లో కొంచెము బ్లాక్ సాల్ట్ వేసానండి, క్లిప్పింగ్ మిస్ అయింది. అలాగే ఇదంతా మిశ్రమాన్ని కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఒక బ్రెడ్ పీస్ తీసుకుని దాని మీద కొంచెం బటరు వేడి చేసుకుని వేసుకోవాలండి. లేని పక్షంలో నెయ్యి అయినా బాగుంటుంది. అలా మీకు ఎన్ని శాండ్విచ్లు కావాలంటే అంత ప్రిపేర్ చేసుకోండి ఆ మిశ్రమాన్ని. అంతే అండి. కొంచెం నెయ్యి వేసి బాగా దోరగా కాల్చేసుకుని పిల్లలకి స్నాక్ ఐటెంగా బాక్స్లో కూడా ఎవరికైనా బాగుంటుంది. మనకు కూడా ఎప్పుడూ రెగ్యులర్గా తినే టిఫిన్లు బోర్ కొడుతుంది కదండి. అందుకోసము నేను వీట్ బ్రెడ్ని సెలెక్ట్ చేసుకున్నానండి. మీకు ఏది అవకాశం ఉంటే అది తీసుకోండి, ఎందుకంటే మైదా ఎక్కువ వాడకూడదు అనే కాన్సెప్ట్తోనే నేను ఇది చూపిస్తున్నాను. ఓకే అండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియచేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. Thank you for watching.